డయేరియా సోకకుండా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని palnadu జిల్లా వైద్యాధికారి రవి తెలిపారు. దుర్గి మండలం ధర్మవరం గ్రామానికి ఆకస్మికంగా ఆయన తనిఖీ చేశారు. మహిళల ఆరోగ్యం కోసం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రవేశపెట్టిన స్వస్థ నారీ స్వశక్తి పరివార అభియాన్ కార్యక్రమంలో పాల్గొని మహిళలకు పలు సూచనలు చేశారు. అనంతరం దుర్గిలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడారు.
ఇక్కడంతా ఉన్నాయని అన్ని చోట్ల ఉన్నాయి. ఫీవర్ లేకుండా అంటే సీజన్ కదా, మూడు నెలల నుంచి వానలు పడుతుంటే రొటీన్ ఫీవర్లు వచ్చిపోతానే ఉంటాయి.
హ్మ్.
అంతే తప్పించి అవి మనకి మలేరియాలు డెంగ్యూల కింద లేవు.
హ్మ్.
రొటీన్గా వచ్చిపోయే ఫీవర్లు వచ్చి పోతూనే ఉన్నాయి.
హ్మ్.
వాళ్ళు నిజంగా ఒక పర్టికులర్ ఏరియాలోనే ఎక్కువ వస్తున్నాయంటే ఆటోమేటిక్గా మామూలు ఫీవర్ సర్వే అనేది ఒకటి మనం చేసుకుని పాజిటివ్గా నెగిటివ్గా చూసుకుంటున్నాం. కాబట్టి మనకి ఎక్కడా లేవు. సో మెయిన్గా సీజన్ కాబట్టి ఇది మనకి గత మూడు నెలల నుంచి రోజు పడుతుంది అసలు చచ్చిపోతున్నాం తట్టుకోలేక మనం.
హ్మ్. ఆ! అవునవును. రెండు నెలల నుంచి వర్షం.
కాబట్టి దాంట్లో భాగంగా సరే కనీసం పొద్దున కలరా కూడా ఎందుకంటే మనకి guntur, కృష్ణాలో, విజయవాడలో మన కలరా కేసులు వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఎక్కడన్నా కానీ డయేరియా డిసెంట్రీ వస్తే ఇమీడియట్గా పూర్తి అది పూర్తి స్థాయి అలర్ట్గా ఉన్నాం.
హ్మ్.
ఎందుకంటే కలరా వచ్చిందని ఎవరు వంద, నూట యాభై, రెండు వందలు guntur, కృష్ణ, విజయవాడ guntur లో ఉంది కదా సార్,
హ్మ్. అవును.
చేయలేదు చేయలేదు నాకు
ఇప్పుడుంది.
ఇప్పుడు నూట యాభై రెండు వందల మంది అడ్మిషన్లు అన్నారు.
కనపట్లా.
కృష్ణాలో కూడా అదే జరిగింది మనకి విజయవాడలో.
హ్మ్.
అందుకని మెడికల్ క్యాంపులు పెట్టడం అందరినీ, ముఖ్యంగా ఇది లేడీస్ కోసం ప్రోగ్రామ్స్, వాళ్ళ యాంటీనేటల్స్ కానీ, ఆడ వాళ్ళకి లేడీస్ సంబంధించిన అన్ని జబ్బులు కానీ, వాళ్ళకి బీపీ చూడడం, షుగర్
హ్మ్.
మహారాజు ఫాస్ట్ కొట్టి పెట్టా చూడు.
చూడడం, హిమోగ్లోబిన్ చెక్ చేసుకోవడం, వాళ్ళ ఎవరికైనా క్యాన్సర్ స్క్రీనింగ్ చేసుకోవడం, ఇటువంటివన్నీ అన్నీ చేసుకోవడం.
ఈ షీటు అవలా
దీంతో పాటు అంగన్వాడీలో అంగన్వాడీలో కూడా కూర్చోబెట్టి వాళ్ళకి పోషకాహారం గురించి అవేర్నెస్ క్రియేట్ చేయడం, ఇవన్నీ చేస్తున్నారు.
పెట్టావు, గూగుల్ లింకే నీకు పెట్టింది. ఆ దాని కింద ఉంది చూడు, గూగుల్ లింక్ వచ్చింది.
ఇక్కడంతా ఉన్నాయని అన్ని చోట్ల ఉన్నాయి. ఫీవర్ లేకుండా అంటే సీజన్ కదా, మూడు నెలల నుంచి వానలు పడుతుంటే రొటీన్ ఫీవర్లు వచ్చిపోతానే ఉంటాయి.
హ్మ్.
అంతే తప్పించి అవి మనకి మలేరియాలు డెంగ్యూల కింద లేవు.
హ్మ్.
రొటీన్గా వచ్చిపోయే ఫీవర్లు వచ్చి పోతూనే ఉన్నాయి.
హ్మ్.
వాళ్ళు నిజంగా ఒక పర్టికులర్ ఏరియాలోనే ఎక్కువ వస్తున్నాయంటే ఆటోమేటిక్గా మామూలు ఫీవర్ సర్వే అనేది ఒకటి మనం నేను అందరినీ ఒకసారి గట్టిగా సెన్సిటైజ్ చేసి అందరినీ గట్టిగా చెప్పి అలర్ట్ పెట్టుకుందాం ఉద్దేశం ఒకటి.
హ్మ్.
రెండోది సమయపాలన, అది కూడా గట్టిగా చెప్తాను జనాలకి.
హ్మ్.
టయానికి ఉండాలా, ఎటువంటి ప్రాబ్లం రాకూడదు. ఈ సీజన్లో కూడా మనకు టయానికి ఉన్నా లేకపోయినా ప్రాబ్లమ్స్ వస్తాయి కాబట్టి టయానికి ఉండాలి.
చూడండి.